ఎలుక చెవి ఆకు లేదా ఎలుక జముడు. ఈ మొక్కను అక్కడక్కడ చూస్తూనే ఉంటాం. ఇవి పల్లెటూర్లలో ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. పిచ్చి మొక్కగా కనిపించే ఈ ఎలుక చెవి ఆకు నేల మీద పాకుతూ అల్లుకుంటుంది. అయితే ఈ ఎలుక చెవి ఆకు వల్ల ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయని ఆయుర్వేద నిపుణులు చెప్తున్నారు. అయితే ఆ ప్రయోజనాలు ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. నులుపురుగుల సమస్య ఉన్నవారు బియ్యపు పిండిలో ఎలుక చెవి ఆకు రసాన్ని, విడంగ తైలాన్ని, సైంధవ లవణాన్ని చేర్చి బొగ్గులపై రొట్టె వలె కాల్చి తిన్నట్లయితే నులిపురుగులు తగ్గిపోతాయి. గర్భం నిలవటానికి ఎలుక చెవి ఆకు రసాన్ని చెరుకు రసంతో కలిపి ఇచ్చినట్లయితే గర్భపాతము తగ్గుతుంది. నేత్ర సమస్యలు ఉన్నవారు ఎలుక చెవి ఆకును కూర వండుకొని తింటే నేత్ర సమస్యలు తగ్గిపోతాయి. ఎప్పుడైనా పొరపాటున ఎలుక కాటు వేసినట్లయితే ఈ ఎలుక చెవి ఆకు రసాన్ని లోపలికి ఒక చెంచా తీసుకొని ఎలుక కాటు వేసిన కాటు పైన ఆకు ముద్దను కట్టినట్లయితే ఎలుక విషము విరిగిపోతుంది. అలాగే మూత్ర సమస్యలు ఉన్నవారు ఎలుక చెవి రసాన్ని దోసరాకు రసంతో కలిపి తీసుకున్నట్లయితే మూత్ర రోగాలన్నీ తగ్గిపోతాయి. అలాగే చర్మ సమస్యలు ఉన్నవారు ఎలుక చెవి ఆకు రసంతో భావంచాల చూర్ణాన్ని కలిపి నెయ్యితో వాడినట్లయితే చర్మ రోగాలు తగ్గిపోతాయి. గోమూత్రంలో ఎలుక చెవి ఆకు రసాన్ని కలుపుకుని తాగినా కూడా సకల చర్మ రోగాలు తగ్గిపోతాయి.
మన ప్రకృతిలో లభించే ఎన్నో మొక్కలు, చెట్లను పూర్వం మన ఋషులు వాటిలోని ఔషధ గుణాలను తెలుసుకొని మానవాళికి వాటి యొక్క ప్రాముఖ్యతను తెలియజేశారు. వాటిని మన పెద్దలు అనుసరిస్తూ వచ్చారు. ఈ సృష్టిలో 95% మొక్కలు దాదాపుగా ఔషధ గుణాలను కలిగి ఉన్నాయి. అలాంటి కోవకు చెందినదే ఈ ఎలుక జముడు. దీనిని తెలుగులో ఎలుక జముడు లేదా ఎలుక జీవాకు అని అంటారు. సంస్కృతంలో ఆకుకర్ణి లేదా ముషాకర్ణి అని, హిందీలో ముసాకాని అని, ఇంగ్లీష్లో కిడ్నీ లీఫ్ మార్నింగ్ గ్లోరీ అని వివిధ ప్రాంతాల్లో వివిధ రకాలుగా పిలుస్తారు. ఎలికజముడు కాన్వాల్వులేసి కుటుంబానికి చెందినది. దీని శాస్త్రీయ నామం మెర్మేరియా గ్యాంగేటికా అంటారు. ఈ ఎలికజముడు భారతదేశం అంతటా ఎక్కడైనా విస్తారంగా లభిస్తుంది. ఎలికజముడు సుదీర్ఘ శాఖలుగా భూమిపై అల్లుకొని ఉంటుంది. ఎలికజముడు మన తెలుగు రాష్ట్రాలలో ఎక్కడైనా పుష్కలంగా లభిస్తుంది. పంట పొలాల్లో, చెరువుల్లో, ఇళ్ల మధ్య, బీడు భూముల్లో ఎక్కడైనా కనిపిస్తుంది. దీని ఆకులు మానవుని కిడ్నీ ఆకారంలో విస్తృతంగా అండాకారంగా ఉంటాయి. ఎలికజముడు భూమిపై అల్లుకొని ఉండే మొక్క. ఇందులో అద్భుత ఔషధ గుణాలు ఉన్నాయి. వీటి ఆకులను పూర్వం నుండి ఆకుకూరగా వండుకొని తింటున్నారు. అంతేకాదు, ఈ మొక్కలో అధిక సంఖ్యలో ఔషధ గుణాలు ఉండటం వల్ల పూర్వం నుండి భారతీయ సాంప్రదాయ వైద్యంలో ఔషధంగా వాడుతున్నారు. ఈ ఎలికజముడు మొక్క మన శరీరాన్ని కూల్ చేస్తుంది. మన ఒంట్లో ఉన్న వేడిని తగ్గించి మనకు సహాయం చేస్తుంది.
అందుకే ఈ ఆకులను పూర్వం నుండి ఆకుకూరగా వాడుతున్నారు. ఈ మొక్క యొక్క మొత్తం భాగాన్ని చాలా కాలం నుండి ఔషధంగా ఉపయోగిస్తున్నారు. వీటి ఆకుల కషాయం 30 నుండి 40 ml మోతాదుగా అందులో చక్కెర కలుపుకొని తాగితే జ్వరం తగ్గుతుందని నిపుణులు చెప్తున్నారు. షుగర్ వ్యాధిని కంట్రోల్ చేసే శక్తి కూడా వీటి ఆకులకు ఉంది. ఎలికజముడు ఆకులను తెచ్చుకొని శుభ్రం చేసుకొని ఆకుల నుండి రసం తీయాలి. ఈ రసం 10 నుండి 15 ml మోతాదుగా తీసుకుంటే షుగర్ వ్యాధిని కంట్రోల్ చేస్తుంది. వీటి ఆకుల రసం పాము కాటు విషం విరుగుడికి ఔషధంగా ఉపయోగిస్తారు. పాము కరిచిన వెంటనే ఈ ఆకుల రసమును తాగించి కాటు ప్రదేశంలో ఈ ఆకుల పేస్ట్ ను ఉంచుతారు. ఎలికజముడి విత్తనాలు మైగ్రేన్ తలనొప్పికి బాగా పనిచేస్తాయి. ఎలికజముడి యొక్క మొక్క విత్తనాలు తెచ్చుకొని పొడుము చేసుకోవాలి. ఈ పొడుమును నీటిలో కలిపి పేస్ట్ లా చేసి తలకు రాస్తే మైగ్రేన్ తలనొప్పి తగ్గిపోతుంది. ఈ మొక్క యొక్క కషాయంను తాగటం వల్ల కూడా తలనొప్పి తగ్గుతుంది. దగ్గు మరియు ఆస్తమాకి ఈ మొక్క మొత్తం భాగాన్ని తెచ్చుకొని శుభ్రం చేసుకుని నీళ్లు పోసి కషాయంలాగా కాచాలి. ఈ కషాయం 40 నుండి 50 ml మోతాదుగా తీసుకుంటే దగ్గు, ఆస్తమా తగ్గిపోతుంది. చర్మ రోగాలకు ఈ మొక్క యొక్క ఆకుల పేస్ట్ ను చర్మంపై పైపోతగా రాస్తే చర్మ వ్యాధులు తగ్గిపోతాయి. కొన్ని అధ్యయనాల వల్ల ఈ ఎలికజముడు మొక్కలో క్యాన్సర్ ను తగ్గించే గుణం ఉందని నిరూపింపబడింది. ఈ మొక్క యొక్క కషాయం మూత్ర విసర్జన సరిగ్గా రావటానికి, మూత్ర సమస్యలకు ఔషధంగా పనిచేస్తుంది. ఈ మొక్క యొక్క కషాయంను మూత్రపిండాల సమస్యలకు, గుండె, ఊపిరితిత్తుల సమస్యలకు, రక్తహీనతకు ఔషధంగా పూర్వం నుండి వాడుతున్నారు.